Hello everyone, welcome back to our channel Sravani Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి Moksh అక్షరాభ్యాసం వ్లాగ్. సో చాలా డేస్ అయిపోయింది, చాలా డేస్ కాదు ఇయర్స్ అయిపోయింది. సో సడన్గా చూసేసరికి వీడియో అనేది ఉంది. సో ఎడిట్ చేసి పెడదాం అండ్ మెమొరీగా ఉండిద్ది అని చెప్పేసి ఎడిట్ చేశాను. అండ్ ఇది వచ్చేసి 2023 జనవరి 26న జరిగింది అక్షరాభ్యాసం. ఆ రోజు వచ్చేసి వసంత పంచమి. అక్షరాభ్యాసం వచ్చేసి ఏదో వసంత పంచమి రోజు చేపిస్తారు, లేదు అంటే దేవి నవరాత్రులు వస్తాయి కదా, సరస్వతీదేవి రోజు వస్తుంది కదా, సో అప్పుడు చేపిస్తారు. ఆ డేస్లోనే ఎక్కువ చేపిస్తారు. ఇక్కడ వచ్చేసి కొంచెం పూజ అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు.
ఓం నమః శివాయ. ఓం నమః. అందుకని ఏడుస్తున్నాడు వాడు.
Number 1 చూడు.
ఏం ఏడవట్లే. పంతులు గారు వాళ్ళు కూర్చొని ఏడుపు పోయింది.
ఓకే.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమః.
అయ్యో.
చేస్తున్నావు ఇప్పుడు. ఆ, ఆ, ఈ,
అయ్యో, ఏ, ఏ.
ఈ, కొట్టు, కొట్టు.
గుడ్. అయ్యో, అయ్యో, అక్కడ 1 2 3 1 2 3. Good, very good కన్నా, వెరీ గుడ్. రా రా, వెరీ గుడ్.
అలా పూజ అంతా అయిపోయాక ఇంకా పూజారి గారు వచ్చేసి, పంతులు గారు వచ్చేసి Mokshకి అక్షరాభ్యాసం అనేది చేశారు. దాని తర్వాత మేము వచ్చేసి అందరం ఫస్ట్ అమ్మ నాన్న, దాని తర్వాత నాన్నమ్మ తాతయ్య అండ్ అమ్మమ్మ తాతయ్య, అలాగే చింటూతోటి కూడా అందరి చేత రాపిచ్చమన్నారు. వన్ బై వన్ అందరం కూడా రాపిచ్చాము. సో ఇది వచ్చేసి నర్సరావుపేటలోని శంకర మఠం ఉండిద్ది కదా, శృంగేరి శంకర మఠం, అది రైల్వే స్టేషన్ దగ్గర అనేది ఉండిద్ది. సో అక్కడ అనేది మేము Mokshకి అక్షరాభ్యాసం అనేది చేపించాము. ఆ రోజు Mokshే కాదు, ఒక 50 మెంబర్స్ దాకా పిల్లలందరికీ కూడా చాలా మందికి అక్షరాభ్యాసం అనేది చేపించారు. అక్షరాభ్యాసం 2 డేస్ ఉందనంగా వెళ్ళేసి శంకర మఠంలో ఏమేం కావాలి అని చెప్పేసి మా మామయ్య అనేది రాపించుకొని వచ్చారు. పూజారిని అడిగేసి పూజలోకి ఏమేం కావాలి అవన్నీ కూడా రాపించుకొని వస్తే ఇంకా అవన్నీ తీసుకెళ్ళాక ఒక 15 మినిట్స్ అలా పూజ చేపించి ఇంకా Moksh తోటి అక్షరాభ్యాసం అనేది చేపించారు పూజారి గారు వచ్చేసి. అక్షరాభ్యాసం వచ్చేసి థర్డ్ ఇయర్లో చేపిస్తారు, ఏదో లేదంటే ఫిఫ్త్ ఇయర్లో చేపిస్తారు కదా. సో Mokshకి వచ్చేసి థర్డ్ ఇయర్లో చేపించాము. సో ఎవరైనా నర్సరావుపేట సరౌండింగ్స్ ఇలా అక్షరాభ్యాసం అలా చేపించుకోవాలి అనుకుంటే వసంత పంచమి రోజు కానీ అలా అప్పుడు నవరాత్రులు అప్పుడు కానీ చేస్తారు శంకర మఠంలో వచ్చేసి. కొంతమంది వచ్చేసి బాసరలో చేయించుకుంటారు, చాలామంది బాసర వెళ్తారు. సో మేమైతే అనుకోలేదు బాసర వెళ్ళి చేయించుకోవాలని చెప్పేసి. సో ఇలా శంకర మఠంలో అనేది చేపించాము Mokshకి అక్షరాభ్యాసం వచ్చేసి. దాని తర్వాత అక్షరాభ్యాసం అయిపోయాక ఇంకా వెళ్ళేసి ఇంకా దేవుడికి దర్శనం అనేది చేసుకొని ఇంటికి అనేది వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి అమ్మమ్మ తాతయ్య అనేది Mokshతోటి రాపిస్తున్నారు. ఆల్రెడీ అంతకుముందు నాయనమ్మ తాతయ్యలు అనేది రాపిచ్చారు, ఆల్రెడీ అయిపోయింది. అండ్ నెక్స్ట్ చింటూ కూడా వచ్చాడు, చింటూ చేత కూడా రాయిచ్చాము. Moksh అక్షరాభ్యాసం అనేది చేశాము. అండ్ ప్రతిదీ మెమొరీగా ఉంటే తర్వాత చూసుకోవడానికి చాలా బాగుంది కదా అని చెప్పేసి వీడియోస్ అన్నీ కూడా లేట్ అయినా కూడా నేను పోస్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఫొటోస్ అనేది అటాచ్ చేస్తున్నాను చూడండి. It's all for this video. నా దగ్గర ఉన్న వీడియో క్లిప్స్ అన్ని యాడ్ చేసి పెట్టాను.
సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేనైతే క్లారిఫై అనేది ఇస్తాను. Thank you for watching. Stay healthy, stay positive. See in the next video. Bye everyone.